రీసెంట్ గానే పీఎం కిసాన్ పదిహేడో విడత నిధులు కూడా రిలీజ్ చేశారు ప్రధాని మోదీ. ఈ నేపథ్యంలోనే పద్దెనిమిదో విడత రిలీజ్ డేట్ పై ఓ కీలక సమాచారం బయటకొచ్చింది. దేశంలోని రైతులకు ఆర్థిక చేయూత ఇవ్వాలనే లక్ష్యంతో PM Kisan Yojana PM Kisan Yojana పథకాన్ని అమలు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ పథకం ద్వారా లక్షలాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమలులోకి తీసుకొచ్చి అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ ఆరు వేల రూపాయలను మొత్తం మూడు విడతలుగా రైతుల అకౌంట్స్లో జమ చేస్తూ వస్తోంది కేంద్ర ప్రభుత్వం. April, July, August, November, December, మార్చి సమయంలో ప్రతి విడతలో ఎకరానికి రెండు వేల చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సాయం అందిస్తోంది. రీసెంట్ గానే పీఎం కిసాన్ పదిహేడో విడత నిధులు కూడా రిలీజ్ చేశారు ప్రధాని మోదీ. జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బు జమ అయింది. ఈ పథకంలో భాగంగా మొత్తం తొమ్మిది కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పీఎం కిసాన్ పదిహేడో విడత కింద ఒక్కో రైతు అకౌంట్లో రెండు వేల రూపాయలు చొప్పున జమ అయ్యాయి. దీంతో ఇప్పుడు రైతులు పద్దెనిమిదో విడత మనీ కోసం చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధుల రిలీజ్ పై ఓ కీలక సమాచారం బయటకొచ్చింది. తొలుత ఈ డబ్బు నవంబర్ మొదటి వారంలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేసిన కేంద్రం ఇప్పుడు ప్లాన్ మార్చేసి అక్టోబర్ నెలాఖరులోనే పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులు రిలీజ్ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. రైతులకు అందించే ఈ సాయాన్ని ఏ మాత్రం ఆలస్యం చేయకుండా సకాలంలో చెల్లించేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారట. రెండు వేల ఇరవై నాలుగులో ఈ పథకం నిధులు ఎప్పుడు విడుదలయ్యాయో గమనిస్తే పదహారో విడత ఫిబ్రవరి పదహారున రిలీజ్ అవ్వగా పదిహేడో విడత జూన్ పద్దెనిమిదిన రిలీజ్ అయింది. అలాగే పద్దెనిమిదో విడత నిధులు నాలుగు నెలల తర్వాత విడుదల కాబోతున్నాయి. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బు జమ అయిందో లేదో చూడాలంటే ముందుగా అధికారిక website H T T P S colon slash slash P M Kisan dot gov dot I N slash closing బ్రాకెట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు లబ్ధిదారుల స్టేటస్ పేజీలోకి వెళ్ళాలి. అందుకోసం బెనిఫిషరీ స్టేటస్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ ఆధార్ నంబర్ ఇచ్చి గెట్ డేటా క్లిక్ చేయాలి. ఇప్పుడు మీరు లబ్ధిదారుల స్టేటస్ చూడవచ్చు. అక్కడ మీకు మీ స్టేటస్ ఎలా ఉందో చూసుకోవచ్చు.